Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక కొత్త వీడియోతో వచ్చాం. విజయ్ అనుకుంటున్నారేమో, వాడికి పనుండి వాడికి వేరే పనులు ఉండటం వల్ల వాడు రాలేకపోయాడు. ఈ రోజు అయితే ఈ వీడియోలో విజయ్ అయితే ఉండడు, ముందుగానే చెప్పేస్తున్నా, మళ్ళీ అడుగుతూ ఉంటారు. ఫస్ట్ అయితే మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేసేసిండి, కింద అయితే లింక్ పెట్టుంటా. ఇప్పుడు మన వీడియో ఏంటంటే, నాయుడుపేటలో ఏటిపండుగ అనేది మూడు రోజులు జరుపుతారు. అంటే పండుగలు వస్తాయి కదా, పండుగల్లో మూడు రోజులు జరుపుతారు. ఈ రోజు అయితే ఏడాది పండుగ లాస్ట్ అనమాట. ఈ రోజు మూడో రోజు. అది ఇంతవరకు చూడలేదు, చాలా బాగా జరిపేస్తారని అన్నారు, కానీ నేనైతే ఇంతవరకు చూడలేదు అనమాట, ఫస్ట్ టైము. అందులోకి మా నాని కొండ కూడా తీసుకోబోతున్నా. అది అదేనమాట వీడియో అయితే. ఇప్పుడైతే మీరు కూడా మాతో పాటు వచ్చి అది ఎలా జరుగుతుందో చూపిస్తా ఈరోజు అయితే. నాకైతే ఒకరంత ఆతృతగా ఉంది ఎప్పుడెప్పుడు వెళ్ళి చూస్తామని. ఇప్పుడైతే వెళ్దాం. కాకపోతే అక్కడ చిన్నప్పుడు ఎట్లా చెప్పేవాళ్ళు అంటే, గాలిపటాలు ఎగరేస్తుంటారు, చాలా గాలిపటాలు ఎగరేస్తారు, అది ఇది అని చిన్న పిల్లకాయలు ఉంటారు కదా, చిన్నప్పుడు అటు చెప్పేసుకునేది. కాకపోతే వెళ్ళి చూస్తే కానీ తెలియదు, చాలా బాగా అయితే చేస్తారంట. మా బ్రదర్ కూడా ఒక ఆయన చెప్పాడు. ఇప్పుడైతే మనం వెళ్ళి చూద్దాం, మీరు కూడా మాతో పాటు వచ్చింది. ఇప్పుడైతే మనం మా ఊరు నుంచి వచ్చేసి యాక్సిర్ రోడ్డు దగ్గర ఉన్నాం. ఇదైతే ఇటు సైడ్ నాయుడుపేట పోయే రోడ్డు, ఇటు సైడ్ వచ్చి మా ఊరు రూటు. ఇక్కడ లొకేషన్ బాగుంటుంది, అందుకని ఎప్పుడు ఇక్కడ వచ్చి ఆగ చూస్తుంటాం అనమాట. మీరు కూడా చూడొచ్చు ఎంత బాగుందో. ఏరా నాని, హాయ్ చెప్పురా నాని. ఇప్పుడైతే వెళ్దాం మనం నాయుడుపేటకైతే, అక్కడైతే చూపిస్తా ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మనం వెళ్తున్నది యాక్సిరి నాయుడుపేట రోడ్డు అనమాట. ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడన్నా ఫోటోలు తీసుకోవాలన్నా కొద్దిగా ఆగాలన్నా ఇక్కడ ఆగి కాసేపు ఉంటాం అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు ఎంతమంది తెలుసో ఈ లొకేషన్ ఒకసారి కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మనం నాయుడుపేట లోపలికి అయితే వచ్చేసాం. ఇదైతే ఏట్లోకి పోయే దారి, అంటే మనం ఇప్పుడు ఏటి పండగ పోతున్నాం కదా, అక్కడ పోయే దారి అనమాట. ఈ పక్కనే శివాలయం ఉంటుంది, ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ రోడ్లో నడిచిపోతున్నారు కదా, వీళ్ళంతా పోయేది కూడా ఏటి పండగకే పోతున్నారు, చాలా మంది పోతున్నారు. పొద్దుపోయే కొద్దీ జనం ఎక్కువ అవుతారంట ఇక్కడైతే. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వెళ్తున్నారు, కానీ పొద్దుపోయే కొద్ది ఎక్కువ మంది వెళ్తారని ఇక్కడ వాళ్ళు అయితే చెప్పారు. రేపు గాలిపటాలు చూడరా నాయనే, భలే ఎగురుతున్నాయిరా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏటి పండుగ ఇక్కడికి వచ్చేసాము నాయుడుపేట దగ్గరికి అయితే. రే నాని, ఈరోజు నీకు ఒక ఆఫర్ రా, నీకేం కావాలన్నా తీస్తా ఈరోజు. ఏం కావాలా? ఏ ఒకటంటే ఏ ఆడ చూసి సెలెక్ట్ చేసుకుంటావా? సరేపా. ఈరోజు నాని కూడా గాలిపటాలు కూడా ఎగరేస్తున్నారు, చూపిస్తా చాలా బాగా. ఇప్పుడైతే ఏం కొంటావు చెప్పు? అంటే ఏం ఫిక్స్ అవ్వాలా నీకు? తేగలంటే కొనుక్కుంటావా? సరిపోతాయా?
సరే ఇప్పుడు చూద్దాం మా నాన్నగాడు ఏమేమి కొంటాడు. మా నాన్నగాడు అన్ని చెక్ చేస్తున్నాడు ఏం కొనాలని. ఫ్రెండ్స్ గాలిపటాలు మాత్రం భలే ఉన్నాయి ఇక్కడ చూడండి.
బ్రో
ఇప్పుడే మన సబ్స్క్రైబర్లు గడిచారు ఇక్కడైతే. నిజంగా చూస్తుంటారా?
నిజంగా ప్రామిస్గా
అవునా?
ఫుడ్ వీడియోస్ అన్ని చూస్తూ ఉంటాం బ్రో.
అన్నీ చూస్తుంటాం, మొత్తం మనోళ్ళే.
thanks bro, thanks. అవునా? Thanks bro, thanks bro. Video తీద్దామని వచ్చాను.
Okay bro.
ఏందో ఫస్ట్లోనే మన సబ్స్క్రైబర్లు కలిసారు ఇక్కడ. ఏదైనా నాని నీ ఇష్టం.
నేను చెప్పింది సెలెక్ట్ చేసుకో నానిగా.
ఈరోజా చూడండి అన్న వండి రెచ్చగొడతా ఉన్నాడు.
అమ్మ కావాలంటే ఇది బాబాయ్కి
ఇగో ఇగో కలద్దాలు తీసుకుంటారా వద్దా?
చిన్న చిన్న అంతా వద్దురా మనకు, చిన్న చిన్న అంతలే.
అయ్యా నువ్వేదో పెద్ద పక్కే పెట్టేటట్టు స్వామి.
బిగ్ షాట్ చూసి బిగ్ షాట్
ఉనో అన్న నాకు గాలిపటాలు మాత్రం భలే అనిపిస్తున్నాయన్నా.
చాలా తక్కువ మధు, చాలా తక్కువ.
మామూలుగా అయితే ఇంకా ఎక్కువ ఉంటాయా?
మామూలుగా అయితే ఎంత బాగుంటాయి తెలుసా, లాంగ్ ఎగురుతా
నాని గురా ఏరోప్లేనా?
మేము కూడా ఎగరేస్తున్నాము, మేము కూడా ఎగరేసాం సంవత్సరం అయితే.
ఇదిగో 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 ఇప్పుడే ఎగరేస్తున్నాడు అతను అయితే. అదిగో ఫ్రెండ్స్ ఇక్కడ మాత్రం గాలిపటాలు రకరకాలు ఎగరేస్తున్నారు. అదీగాక వీళ్ళు ఒక గేమ్ లాగా ఆడుతున్నారు. ఏంటంటే మీ గాలిపటాన్ని మేము తెంచేస్తాం, మా గాలిపటాన్ని మేము తెంచేస్తాం అలాగే ఆడుతున్నారు అనమాట. మన సైడు విలేజ్లో అట్టుండ్రు, మామూలు ఎవరి పాటికి వాళ్ళు ఎగరేస్తారు. ఇదేంటంటే ఒక గేమ్ లాగా ఆడుతున్నారు అనమాట. చాలా బాగుంది చూసేదానికి. రకరకాల గాలిపటాలు అయితే చాలా రకాలు చాలా రకరకాలుగా ఉన్నాయి చూసేదానికి కూడా. మా నాన్నగారిని నేను బొమ్మ సెలెక్ట్ చేసుకోమన్నాను కదా, ఇదేదో వాడికి వెరైటీ కనిపించింది. అంటే ఈ మధ్య సినిమాలో ఇలాంటి మిషన్ గన్లు చాలా కనిపిస్తున్నాయి కాబట్టి అది చూసి ఇంప్రెస్ అయ్యాడు మా వాడైతే. ఇది కూడా బాగుంది చూసేదానికి, నాకు కూడా బాగా నచ్చింది అనమాట. అలాగ బుడ్డలు వదులుతా ఉంటే అది కావాలన్నాడు. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే వాళ్ళు ఒక లిక్విడ్ ఇస్తారు, దాంట్లో ముంచి ఆడ బటన్ ఉంటుంది, సెల్స్ వేసి బటన్ ప్రెస్ చేస్తే అలా బుడ్డలు అయితే వస్తాయి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఇది. ఇవన్నీ కలిపి దీని కాస్ట్ నూట యాభై రూపాయలు చెప్పారు వాళ్ళైతే. ఇంక నేనైతే తీసుకొని అలాగే వెళ్ళిపోలేదు, చెక్ చేశాను అనమాట ఏడే. ఎందుకంటే కొన్ని కొన్ని దగ్గరలో ఎట్లా చేస్తారంటే బుడ్డలు పెద్ద పెద్ద పోస్తారు మన ముందేమో, కానీ మనకిచ్చేట్టు చిన్నవి ఇస్తారు. అలాగే చాలా మోసాలు ఉంటాయి కొన్నింట్లో. అందుకని నేనేం చేశానంటే ఇది ఇక్కడే చూద్దాము యూజ్ చేద్దామని దాంట్లో అయితే పెట్టి చూశాను అనమాట. సెల్ వేయమన్నాను ఆమెనైతే, ఆమె అయితే అన్నీ వేసి రెడీ చేసి ఇచ్చింది. ఇప్పుడైతే బుడ్డలు వదిలితే అవి వచ్చి నాలుగో ఐదో వచ్చినాయి అంతే, ఇందాక వచ్చినట్టు రాలేదు. అందుకనే చెక్ చేశాను. తర్వాత ఉండి వేరే తీస్తానన్నది. ఇప్పుడైతే ఇంకోటి అయితే తీసుకున్నాం అనమాట. మళ్ళీ దాన్ని కూడా ఇంతకు ముందులాగే మళ్ళీ చెక్ చేయాలని మళ్ళీ అయితే ఆ లిక్విడ్లో ముంచి నేనైతే కొట్టాను. చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చింది ఇదైతే. అందుకని మనం ఏది కొన్నా అక్కడే చెక్ చేసుకురావడం అనేది ఉత్తమమైన పని అని నాకు అప్పుడు అనిపించింది. ఇంకైతే వాళ్ళకి నూట యాభై రూపాయలు ఇచ్చేసి మేమైతే ఇక్కడికి వచ్చేసాం బాల్స్ కాడికి. దీంతో ఎట్నే వేస్తామా? రబ్బర్ బాల్స్ అన్నట్టు
ఎట్నా అంతే కదా, ఏది ట్రిక్ లేకుండా ఏది జరగదు కదా,
అది పడదు నాకు కొట్టినా కూడా. కానీ వేస్తారా?
అంతేనంట. ఇది కానీ పెట్టలేదు అనుకో ఈ షార్ట్ చాలా హట్ అయిపోతా.
సాయి చూపించుండాలి.
ఫ్రెండ్స్ నన్ను తిట్టాడు కదా నాతో కూడా వచ్చిన మా బ్రదర్ అయితే, ఇప్పుడైతే అతను వేస్తున్నాడు. దీన్ని అయితే ఒకసారికి యాభై రూపాయలు అనమాట ఆ బాల్ తీసి. ఇంతకు ముందు రబ్బర్ బాల్ ఇస్తున్నారు కానీ ఇప్పుడు ఇటు తీయమన్నారు. చూసారు కదా, నాదన్న బెంచ్ మీద పడ్డది, అతను అయితే నేరుగా పోయి వెనకాల అయితే పడిపోయింది. ఇప్పుడైతే నవ్వుతున్నాడు, కానీ వంద రూపాయలు పోయింది. ఈ అన్నకి ఇంకా సంతోషంగా ఉంది, ఎందుకంటే అన్నకి హండ్రెడ్ రూపీస్ వచ్చేసింది కదా. అన్ననైతే నేను అడిగాను ఎవరన్నా కొట్టారంటే నిన్న కొట్టారన్నాడు. అంటే నిన్న మనం రాలేదు కదా అందుకని కొట్టుంటారు అన్నా నేనైతే.
నేను యాక్చువల్గా దాన్ని కొట్టాలని నేను ఇంటెన్షన్లో లేను, నువ్వు ఇచ్చేది నాకు సంత.
నీకు సంతోషమే కదా, ఆ ఛార్జీలు డబ్బులు అయినా అన్న నేను కొట్టేస్తాను అమ్మ. ఆ ఎక్స్ప్రెషన్ ఆయన నేను చూడలేకపోయా స్వామి నిన్ను, over action.
రే అదే cricket ball, Cricket ball ఇవ్వు, ఎంత దూరంలో ఉంటే కొట్టమంటావు చెప్పు.
అప్పుడు క్రికెట్ బాల్ వచ్చినప్పుడు కొట్టిన కొడతావు, ఇది కొడతావా?
దాంట్లో గాలి తగ్గించేసి
అవి కూడా కొట్టలేదు నువ్వు ఒకటి కూడా. ఇంకోటి ఇందాక ఒక పక్షి గాలిపటం వెళ్ళిపోయిందా, అదిగో.
మాట్లా ఆడెగరుతుంది పక్షి గాలిపటం.
ఇక్కడ ఉండే గేమ్లోకి ఈ గేమ్ నాకు భలే నచ్చింది. అక్కడే వాళ్ళు స్విమ్మింగ్ పూల్ లాగా చిన్నది ఒక పట్ట కట్టి దాంట్లో నీళ్ళు వదిలి ఇలా ఇలా చిన్న చిన్న బోట్లు అయితే పెట్టినారు. ఈ పిల్లకాయలు భలే ఆడుకుంటున్నారు వీటితో అయితే. మనల్ని అయితే ఎక్కకూడదంట, మునిగిపోతాయి. ఈ గాలిపటం కూడా చాలా బాగుంది, పాము లాగా యాక్షన్ ఇస్తుంది చూడొచ్చు మీరు, తోకతో కూడా చాలా నచ్చింది ఈ గాలిపటం కూడా. కాకపోతే దగ్గరికి పోయి చూస్తే అది అమ్మాయి బొమ్మ అనమాట, అంటే ఒక పాప బొమ్మ, పాము అనుకున్నా నేను దూరం నుంచి చూసి. ఇందా చెప్పాను కదా నేను పొద్దుపోయే కొద్దీ జనం ఎక్కువ అవుతారని. చూడొచ్చు మీరు అసలు ఎంతమంది వస్తున్నారు ఆ దారిలో. వీళ్ళంతా ఇక్కడికి ఏటి పండుగ కాడికి వచ్చేవాళ్ళే అనమాట. ఇక్కడ అంటే నైట్ అయ్యే కొద్దీ అందరు కొద్దిగా ఖాళీ అవుతారు కదా, వస్తారు. ఇదిగో ఇదేనమాట శివాలయం. ఎవరన్నా నాయుడుపేటకు వచ్చి ఏదన్నా కొద్దిగా కాసేపు స్పెండ్ చేయాలి, ఉండాలి నాయుడుపేటలో అంటే ఇక్కడికి వచ్చి కూర్చో ఉంటారు. మేము కూడా ఏదైనా పని నుండి వెళ్ళినా లేకపోతే ఎగ్జామ్లకి ఎవరికైనా తీసుకెళ్ళినా వాళ్ళని ఎగ్జామ్ హాల్లో వదిలేసి ఇక్కడ వచ్చి కూర్చొని కాసేపు ఉండి ఎగ్జామ్ అయిపోయినాక వాళ్ళని తీసుకెళ్ళిపోతాం. అంత బాగుంటుంది ఆ ప్లేస్ అయితే పీస్ఫుల్గా. నాకు ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఆ గాలిపటాలే చాలా ఆకర్షణీయంగా కనిపించినాయి. రకరకాల గాలిపటాలు చూడొచ్చు, పక్షుల్లాగా ఉన్నాయి కదా చూస్తుంటే దూరం నుంచి. అంటే మన కెమెరా అంత సపోర్ట్ చేయదు. నీ బొమ్మ చూపించరా, గన్ను మిషన్ గన్ను ఎవరిని కాల్చేద్దాం ఊర్లో ఎవరన్నా? ఇంకైతే ఏటి పండుగ కాడి నుంచి బయటకు వచ్చేసాము. నాయుడుపేటకి ఎప్పుడు వచ్చినా ఎక్కడైనా సరే ఈ స్వీట్ కార్న్ అమ్ముతుంటారు చాలా దగ్గరలో, అది చాలా బాగుంటుంది టేస్ట్గా. ఎప్పుడు వచ్చినా మేమైతే ఇది తీసుకోకుండా అయితే పోము. అందుకని అయితే ఆపి ఆ నిమ్మకాయ ఉప్పు కొద్దిగా పూసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆమె అయితే పూసి ఇచ్చింది అనమాట. ఈ వీడియోకైతే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.